మా ఛానల్ని వీక్షించినందుకు మీకు thanks చెప్తూ ఈరోజు టాపిక్ ఏంటంటే బిఏ బిల్డర్లో మనం లీడ్ సెక్షన్లో ఉన్న Bitrix ప్రొవైడ్ చేసిన built in fields, at the same time మనము యూజర్ ఇంటర్ఫేస్లో లీడ్ సెక్షన్లో ఏవైతే కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేస్తున్నామో వాటిని ఎలా మర్జ్ చేయాలి అనేదాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. సో మనం ఈరోజు టాపిక్ వెళ్ళే ముందు ఒకవేళ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా మీరు ఈ యొక్క సెషన్ మీరు వీక్షించినట్లయితే మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు చూడవలసినదిగా కోరుచున్నాను. సో మీరు ఒక్కసారి CRM సెక్షన్ ఓపెన్ చేసినట్లయితే CRM లీడ్స్లో ఈరోజు మనం ఫీల్డ్ సెక్షన్ డిస్కస్ చేద్దాం. సో మీరు ఈ మనకి CRM లీడ్స్లో కనిపిస్తున్న ఏంటంటే Bitrix ప్రొవైడ్ చేసిన built in fields, I mean phone number, client information, email, source, ID, ఇవి ఏవైతే Bitrix ప్రొవైడ్ చేసిన Built-in fields ఇప్పుడు బ్యాక్ ఎండ్లో డేటాబేస్లో సేమ్ అదే నేమ్తో స్టోర్ అవుతుంది డేటాబేస్లో. కానీ మనం ఏవైతే కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేస్తున్నామో ఆ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ అదే నేమ్తో మనకి డేటాబేస్లో ఆ నేమ్తో స్టోర్ కాదని మనం అర్థం చేసుకోవాలి. సో అది మీకు క్లియర్ అండర్స్టాండ్ అవ్వాలంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎంప్లాయ్ కోడ్ అనే ఫీల్డ్లో ఏ వాల్యూ అయితే మీరు మెన్షన్ చేస్తున్నారో ఆ వాల్యూని మీరు డేటాబేస్లో రికగ్నైజ్ చేసినప్పుడే ఈ ఎంప్లాయ్ కోడ్ అనే నేమ్తో బ్యాక్ అండ్ ఫీల్డ్ కనెక్ట్ అయ్యింది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో మనం ఈరోజు Bitrix ప్రొవైడ్ చేసిన Built-in fields మనం ఓన్గా క్రియేట్ చేసిన ఫీల్డ్స్ని మర్జ్ చేయడానికి ట్రై చేద్దాం. ఎందుకంటే యాక్చువల్గా మనకి యూజర్ ఇంటర్ఫేస్లో కనిపిస్తున్న leads section customized fields, built in fields ఈ రెండు కూడా మనకి యూజర్ ఇంటర్ఫేస్లో ఒకే పేజ్లో కనిపిస్తుంది. కానీ డేటాబేస్లో అలాగ స్టోర్ కాదు. మనం ఏవైతే కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేస్తామో ఆ కస్టమైజ్డ్ పర్టికులర్ డేటా సెట్స్లోనే ఆ పర్టికులర్ టేబుల్లోనే స్టోర్ అవుతుంది. Built-in fields use చేసుకుంటే ఆ values built in related data సెట్స్లోనే డేటా అనేది స్టోర్ అవుతుంది అని మనము అండర్స్టాండ్ చేసుకోవాలి. సో ఈ రెండింటిని జాయిన్ చేయడానికి మనకి ఎస్క్యూఎల్లో జాయిన్స్ అనే కాన్సెప్ట్ యూజ్ చేసుకొని ఈ రెండు CRM బిల్ట్ ఇన్ ఫీల్డ్స్ని, కస్టమైజ్డ్ ఫీల్డ్స్ని మర్జ్ చేసి మనము ఒక చార్ట్ని ప్రిపేర్ చేయగలిగితే అప్పుడు మీరు ఆ చార్ట్ని డాష్బోర్డ్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. సో డైరెక్ట్గా మనము ఇది బిఐ బిల్డర్ యొక్క డాష్బోర్డ్. సో ఆల్రెడీ నేను ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము డాష్బోర్డ్ ఓపెన్ చేస్తే ఇట్లా కనిపిస్తుంది. మీరు ఎడిట్ కొట్టారనుకోండి, మనం డైరెక్ట్గా ఎడిట్ కొట్టగానే ఎస్క్యూఎల్ ల్యాబ్ కనిపిస్తుంది. ఎస్క్యూఎల్ ల్యాబ్లో మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మనకి చూసుకున్న చూడండి. ఈ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే CRM లీడ్ అనే టేబుల్లో మీకు బిల్ట్ ఇన్ ఫీల్డ్స్ కనిపిస్తాయి. CRM లీడ్ అనే డేటా సెట్ సంబంధించినవి బిల్ట్ ఇన్ ఫీల్డ్స్ కనిపిస్తాయి. చూడండి, ID, date modified, date created, created by, modified, modified by, assigned by responsible person, assigned by department, open, company ID, company name, company information, contact information, status, status information, products information, source information, title, name. So all మీరు అబ్జర్వ్ చేసినట్లు these are all built in fields. ఇప్పుడు మీరు ఓన్ కస్టమైజ్డ్ ఫీల్డ్ క్రియేట్ చేసినవి ఈ డేటా సెట్లో స్టోర్ అవ్వదు. అగైన్ మీకు మీరు ఓన్ కస్టమైజ్డ్ ఫీల్డ్స్ క్రియేట్ చేసిన డేటాను మీరు చూడాలనుకుంటే CRM_lead_user ఇంటర్ఫేస్లోనే మీ డేటా అనేది స్టోర్ అవుతుంది. ఇప్పుడు మరి మీకు యూజర్ CRM లీడ్స్లో యూజర్ ఇంటర్ఫేస్లో కనిపిస్తున్నట్లుగా మీరు చూడాలనుకుంటే డేటాబేస్లో మీరు ఏం చేయాలంటే ఎస్క్యూఎల్ ల్యాబ్ క్వరీ రాయడం మనకు రావాలి. చూడండి, నేను ఆల్రెడీ క్వరీ సెట్ చేశాను. నేను సెలెక్ట్ CRM లీడ్స్లో ఉన్న అన్ని ఫీల్డ్స్ని సెలెక్ట్ చేస్తాను అండ్ యూజర్ ఇంటర్ఫేస్లో అన్ని ఫీల్డ్స్ని సెలెక్ట్ చేసి నేను ఇన్నర్ జాయిన్ ఏవైతే చూడండి, లీడ్ CRM lead అనే టేబుల్లో ఐడి ప్రైమరీకి, ఈ CRM కస్టమైజ్డ్ ఫీల్డ్స్లో లీడ్ ఐడి ఈ రెండిటికి కామన్గా ఉన్న దాన్ని మనము రికగ్నైజ్ చేసి, that mean primary key foreign key డిపెండెన్సీకి మనము రికగ్నైజ్ చేయాలి. సో అలా రికగ్నైజ్ చేసి మనము జాయిన్స్, ఇన్నర్ జాయిన్ మనకి మ్యాక్సిమం మన డాష్ బోర్డ్స్కి ప్రిపేర్ చేయడానికి ఇన్నర్ జాయిన్ యూస్ఫుల్ అవుతుంది. ఇన్నర్ జాయిన్ యూజ్ చేసుకొని మనం ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ టేబుల్స్లో డేటాని మనం మర్జ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఈ టాపిక్ మీకు అర్థమైనట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక టాపిక్తో మరొకసారి నెక్స్ట్ సెషన్లో కలుసుకుందాం. Thank you.